వార్తా ప్రేక్షకులందరికీ స్వాగతం. సార్ నమస్తే.
అఖండ ఐశ్వర్యమస్తు, శ్రీ మహాలక్ష్మి కృపాకటాక్షసిద్ధిరస్తు.
కార్తీక పౌర్ణమి రోజు మనం పరమశివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలంటారు? మనకి ఎన్నో పౌర్ణములు వస్తూ ఉంటాయి, కానీ కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత మిగతా పౌర్ణములతో పోలిస్తే చాలా మహత్పూర్వకమైనది. ఎందుకంటారు?
ఒకటి మనకి వశిష్ఠుల వారి నుంచి వచ్చినటువంటి ఒక ఉపమానం, అంటే ఒక కథ ఉంది. అంటే కార్తీక మాసంలో దామోదరుడి ప్రీతి. చాలామంది శివప్రీతి అనుకుంటారు. ఈ అమ్మాయి కూడా శివుడికి అత్యంత ప్రముఖమైన పౌర్ణమి చెప్తుంది. పౌర్ణమి కార్తీక పౌర్ణమి దామోదరుడికి ప్రీతి. అంటే అమ్మాయి ఏంటంటే నన్ను ఇండైరెక్ట్గా నన్ను విషయాలు లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సరే, మంచి ఆవిడ ఆవిడ కార్తీక దామోదరుడి ప్రీతి అనేటువంటి మాసం ఎందుకంటే ఇక్కడ మనకి ఇంద్రాది దేవతలతో విష్ణుమూర్తి పూజించబడడం. ఇక్కడ మనకి ఈ మాసంలో స్వామివారి యొక్క నిద్రావస్థ నుంచి బయటకు వచ్చేస్తారు. అంటే స్వామివారు ఉత్థాన ఏకాదశి, స్వామివారి యొక్క నిద్రలోంచి యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేటువంటి మాసం. మరి వైకుంఠ ఏకాదశి అంటే ఆయనకి శయనించినటువంటి స్థితి ఆయన బయటకు వచ్చేది. ఇక్కడ కళ్ళు తెరుస్తాడు అంతే, జస్ట్ వేకప్, లేచి ఎవరున్నారు పక్క చూస్తుంటాడు.
ఓకే,
అక్కడ ఆయన లేస్తాడు. ఇప్పుడు లేచి అభిమంతుడై, అంటే తన యొక్క రూపాన్ని అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ మీకేం కావాలి చెప్పండి రా బాబు చేద్దాం అన్నటువంటి వ్యక్తులు అక్కడ వైకుంఠ ఏకాదశి ఈ మాసం లేస్తాడు. లేవగానే ఆయనకి జరిగేటువంటి ఉపచర్యలు ఉంటాయి. ఉపచయాలు ఉపచర్యలు కొన్ని అంటే ఉపచర్యలు అంటే ఏమిటి? స్వామిని పూజించడం, సేవించడం, ఆయనకి భక్తితో ఆర్ద్రతతో ఆయన్ని మనం పూజించడం కూడా ఇప్పుడే జరుగుతాయి. అటువంటిది పౌర్ణమి రోజున ఇంద్రాది దేవతలు సాక్షాత్తుగా శివపార్వతులు కూడా దామోదరుని పూజిస్తారు. పార్వతీదేవి కూడా దీపం పెడుతుంది వాళ్ళ తన అన్నగారి కోసం, కార్తీక ప్రీతి కొరకు తాను కూడా ఒక దీపాన్ని పెట్టగలిగేటువంటి అదృష్టమైనటువంటి వారు. అలాగే కార్తీక మాసంలో అమ్మవారికి విశేషమైంది, చాలా విశేషం.
అమ్మవారికి విశేషమైనది.
అసలు కృత్తికా నక్షత్రం తన కొడుకు పుట్టాడుగా, ఇప్పుడే తన కొడుకు కృత్తికలో దొరికాడు కదా. ఆ కార్తికేయుడి కొరకు తాను చేసేటువంటి హోమం, ఈ రోజు మనం చేసేటువంటి హోమం అద్భుతమైనటువంటి స్వీకారంతో అమ్మవారు స్వీకరిస్తుంది కార్తీక పౌర్ణమి. అలాగే గణపతికి విశేషమైనది. ఇప్పుడు గణపతికి కూడా విశేషమైంది. ఎందుకు? తల్లి యందు సోదరుడితో అనుబంధమై ఇద్దరు ముగ్గురు కలిసి ఇక్కడ పూజ శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు ముగ్గురు కలిసి. శివుడు యోగ నిద్ర నుంచి, ఆయన కూడా యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేటువంటి సమయం ఇది. కాబట్టి ఇన్ని రకాల శివ పరివారము, అలాగే కార్తీక దామోదరుడికి ఉత్పన్నమైనటువంటి ఒక ఆనందకరమైన రోజు కాబట్టి పౌర్ణమికి విశేషమైందిగా వశిష్ఠుల వారు జనకుడు చెప్పినటువంటి కథ ఇది విశేషం. కాబట్టి ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తికి తులసి చెట్టుకి పూజ చేసినటువంటి తిథి పౌర్ణమి తిథి. ఆ పరిణయానికే శివపార్వతులు వస్తారు, బ్రహ్మ సరస్వతులు కూడా వస్తారు ఇక్కడికి. కాబట్టి మనకి ఈరోజు కార్తీక దామోదరుడి ప్రీతి కొరకు మనం మన చిలుకు ద్వాదశి రోజు తులసి కళ్యాణం జరిగిందని చూశారు మీరు. అక్కడ చేయని వారు ఇక్కడ చేస్తారు ఈ పౌర్ణమి రోజున చేయడం. రెండవది ధాత్రి పూజ ఉంటుంది. అంటే ఉసిరిక చెట్టుకు పూజ చేసేది కూడా ఈ రోజు పూజ చేస్తారు. అంటే ఇలా మనకి కొంతమంది ఈ ఉసిరిక చెట్టుకి విష్ణుమూర్తికి కూడా పెళ్లి చేస్తారు ఇవాళ
విష్ణుమూర్తికి ఉసిరి చెట్టుకి కూడా.
ఉసిరి చెట్టుకి. అంటే యాక్చువల్గా ఉసిరి చెట్టులోనే తులసి ఈయన ఉంటాడు, ఎవరు విష్ణుమూర్తి ఉంటాడు. కానీ విష్ణుమూర్తిని చెట్టుగా అనుకోకుండా విష్ణుమూర్తిని తను విష్ణుమూర్తిగా భావిస్తూ తుల ఈ ఉసిరిక చెట్టుని లక్ష్మీదేవిగా ప్రార్థిస్తారు కొంతమంది. కాబట్టి ఇక్కడ విష్ణువుని అమ్మబడతారు. ఇక్కడ ఉసిరి చెట్టులోనే విష్ణువు ఉంటాడు కాబట్టి ఆ విష్ణుమూర్తి సాన్నిధ్యంలో చేసేటువంటి భోజనం, అలాగే భజన, ధ్యానము, దానము, సంతర్పణ అంటే అన్న సంతర్పణ అవుతుందో అవన్నీ కూడా సాక్షాత్తుగా విష్ణుమూర్తి యొక్క తొడ మీద కూర్చొని ఒళ్ళో కూర్చేసినట్టుగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనకి కార్తీక పౌర్ణమి రోజున కార్తీక దామోదర ప్రీతి కొరకు ఉసిరి చెట్టు కింద చేయగలిగేటువంటి దానం సాలగ్రామ దానం అత్యంత ఉత్కృష్టమైనది, చాలా బ్రహ్మైనటువంటి శుభయోగాన్ని కలిగించే సాలగ్రామ దానం. సాలగ్రామం అంటే ఏదో తీసుకో శివలింగాన్ని దానం ఇస్తుంటారు, అది కాదండి. సాలగ్రామం అంటే కొద్దిగా గరుగ్గా ఉంటుంది, అది కొడితే కనుక ఒక పొరపాటున పగిలితే అందులో మనకి శంకు చక్రాలు కనిపిస్తాయి,
కానీ మనం ఇప్పుడు తీసుకుంటే శాలిగ్రామం అనేది నల్లగా ఉండి ఓవెల్ షేప్లో ఉంటుంది, సాఫ్ట్గా షైనీగా సాఫ్ట్గా.
నున్నుగా ఉంటుంది, అది షైనింగ్లో ఉంటుంది, షైనింగ్లో ఉంటుంది అది. అంటే అది శివలింగం, అది సాలగ్రామం వేరు, శివలింగం వేరు. సరే దాన్ని శివలింగం ఇస్తున్నారు అందరు కూడా, శివలింగాన్ని ఇస్తున్నారు.
అదే శివలింగం. అయితే ఇప్పుడు మేము ఇస్తుంది శివలింగం.
సాలగ్రామం అంటే గరుగ్గా ఉంటుంది, కొద్దిగా అడ్డంగా ఉంటుంది, దానికి చిన్న హోల్ కూడా ఉంటుంది. హోల్లో చూస్తే మనకి దాంట్లో శంకు చక్రాలు కనపడతాయి, చక్రం కనబడుతుంది, దాంట్లో స్పష్టంగా సుదర్శన చక్రం కనబడుతుంది దాంట్లో. అటువంటిది దాని సాలగ్రామం అంటారు. అది ఇవ్వగలిగితే విశేషం. దాన్ని పూజిస్తే మరుజన్మ ఉండదంటారు, మరుజన్మ ఉండదంటారు. అటువంటి శంకు పూజ కూడా ఇప్పుడే చేయాలి. శంకును కూడా ఈరోజు పూజించి శంకు దానం చేసుకోవాలి. ఇది అనేకమైనటువంటి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, దత్తచరిత్ర పారాయణం కానీ, పుస్తక దానం కానీ, వస్త్రదానం కానీ, నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, సముద్ర స్నాన తీరంలో కూర్చొని అక్కడ ఎవరికైనా దానం చేసినా, వ్రతము చేసుకున్నా, అభిషేకం చేసినా, శివాభిషేకం చేసుకున్నా, సుదర్శనమూర్తి హోమం చేసినా, యజ్ఞము చేసినా, ఏది చేసినా నీకు వందింతల ఫలం దక్కుతుంది. నువ్వు ఏదైతే పాపం చేస్తున్నావో వంద రెట్ల పాపాన్ని మూటగట్టుకుంటావు. ఈ రెండు కూడా చెప్పబడింది. కాబట్టి ఈరోజు తెలిసి తెలియకైనా సరే తప్పకుండా శివుని గ శివుని గుడిలో విష్ణునామస్మరణ, విష్ణువు గుడిలో శివనామస్మరణ చేసిన వారికి అఖండమైన పుణ్యప్రాప్తి ఉంటుంది. అంతటి విశేషమైనది కార్తీక దామోదరుడి ప్రీతి అయినటువంటిది మాసం. ఈ రోజు చేసేటువంటి దీపము అద్భుతం. అంటే ఏం సో అన్నీ అద్భుతం అంటారంటే నీకేది చేతనైతే అది చెయ్యి, నీకేది సాధ్యం అది చెయ్యి. మూడు వందల ఒత్తులు ఇస్తావా, రెండు ఒత్తులు ఇస్తావా, ఒక బెత్తి పెట్టి ఉసిరికాయ ఉసిరికాయ మీద ఒత్తి పెట్టి దానం ఇస్తావా, అది నీ ఇష్టం. ఏదైనా చెయ్యి, ఒక మంచి పని చెయ్యి. మరి ఇవన్నీ చేస్తున్న స్వామి అన్నీ వెంకటేశ్వర స్వామికి శివుడికి వెళ్తాయా? నువ్వు చేసేటువంటి ప్రతి పని, ప్రతి దీపదానం, ఈసారి వెలిగించే ప్రతి దీపము నీ పితృదేవతలకి ముక్తి కలిగిస్తుంది. అదేమిటి స్వామి, నువ్వు వెంకటేశ్వర స్వామి కన్నావు, శివుడి కన్నావు, వీళ్ళకన్నావు, దామోదరుడు ప్రీతి అన్నావు, అమ్మవారు అన్నావు, మళ్ళీ తీసుకొని అమ్మాయిని కలుపుతావు, మా పితృదేవతలకు అంటావు. అంటే నీ పితృదేవతలకు ఉన్నటువంటి పాప మార్గము నుంచి, అంటే నరకము నుంచి బయటపడడానికి నీవు ఇస్తున్నటువంటి దీపమే వారి మోక్షానికి కారకం. అది యమధర్మరాజు చెందుతుంది ఆ దీపం. అదే సార్ మీరు అటు పోయి మళ్ళీ యముని దగ్గరికి వచ్చారు అంటే ఎన్ని రకాల యోగ్యతలు కలిగినటువంటిది కార్తీక పౌర్ణమి. కాబట్టి ఈ పితృదేవతలు ఎందుకు ఇవ్వాలి స్వామి అంటే, నువ్వేదో దీపం ఇస్తున్నావో పితృదేవతలు భాద్రపద మాసంలో వచ్చి మన ఆశ్వయుజ మాసంలో వెళ్ళిపోయారు, ఇప్పుడు ప్రయాణం అయ్యారు. కార్తీక మాస అమావాస్య, దీపావళి అమావాస్యకు ప్రయాణం వెళ్ళిపోయారు వాళ్ళు. భాద్రపద మాసంలో పితృపక్షంలో వస్తారు వాళ్ళు. అక్కడ వచ్చిన వాళ్ళు ఆశ్వయుజ మాస అమావాస్య దీపావళికి ముందు రోజుగా వెళ్ళిపోతారు. మన దివిటీలు కొట్టిన తర్వాత వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయిన వాళ్ళకి ఆకాశ దీపం ఇస్తాం మనం ఇప్పుడు ఈ సమయంలో. అది పౌర్ణమి తప్పకుండా ఇవ్వాలి ఆకాశ దీపం. అంటే ఆకాశం వెళ్తున్నప్పుడు ఆ పైనుంచి మన పితృదేవతలకి స్వర్గలోకం వరకు మనం దారి చూపిస్తున్నట్టు.
అంటే వారి నరకంలోకి వెళ్లకుండా, నాన్న ఈ రూట్లో వెళ్ళు, ఇది నరకం, ఇక్కడ రౌరవ నరకాలు ఉన్నాయి, ఇక్కడ ప్రమాదం ఉంది, ఇది చూసుకొని దారి చూపిస్తూ మనం పెట్టేటువంటి తర్పణము, ఈ యొక్క దారి చూపించే దీపము, దానం చేయడం వల్ల మార్గము, ఇవన్నీ వారికి కలిగి అనుకూలత. ఎప్పుడైతే వారి పితృదేవతల మోక్షం వస్తుందో తర్వాత చూసేది ఎవరిని నువ్వు? ఆ శివుణ్ణి, అమ్మవారిని, కార్తీక దామోదరుని, విష్ణులోకానికి చూసేది. కాబట్టి వారి ప్రీతి కొరకు చేసేటువంటి ప్రతి పని వల్ల అన్ని రకాలు వచ్చేస్తాయిగా. మన సూత్రం ఏమిటి? సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవుడు దండం పెట్టినా సరే లాస్ట్కి వచ్చేసరికి మనకి శివునికి వెళ్ళిపోతాయి కదా, ఈశ్వరుడు పరమేశ్వరుడికి వెళ్ళిపోతాయి కదా. కాబట్టి అలాగే ఏ దీపం ఆయన పెట్టినా అటు ఇటు తిరిగి ఆయనకి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోతాయి. కాబట్టి దీపం ఇలా మనం అనేక రకాలు తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఆయనకి పెడితే సరిపోద్దని ఆయనకి డైరెక్ట్గా పెట్టేసి కార్తీక దామోదర ప్రియతాం దీపం దర్శయామి, కార్తీక దామోదర ప్రియతాం దీపం దానం సమర్పయామి, ఇలా మనం చెప్పుకుంటూ వస్త్రము, ఛత్రము, చెప్పులు అంటే గొడుగు కానీ చెప్పులు కానీ, అలాగే వస్త్రం కానీ దుప్పటి కానీ, ఇలా ఏదైతే అవతలి వాళ్ళకి యోగ్యత ఉందో అది దానం ఇస్తే కార్తీక దామోదరుడు ప్రీతి కలిగి మనకి సంకల్ప సిద్ధి కలిగేటంటే ఆయన వరం ఇస్తాడు. కాబట్టి అటువంటి పుణ్యప్రదమైనది కార్తీక పౌర్ణమి. ఈరోజు చేసేటువంటి పాలు దానం కూడా విశేషమైనది. గోపాలు దానం ఇంకా విశేషం. గోవు పాలు చేస్తే దానం చేస్తే ఇంకా విశేషం. ఈ రోజున మనకి సుబ్రహ్మణ్య స్వామి కానీ అమ్మవారి కానీ ఆవు పాలతో వచ్చినటువంటి పాయసం కనుక నైవేద్యం పెడితే సంతానం లేని వారికి సంతానం వస్తుంది. అలాగే చంద్రుడికి మనం ఈ సాయంకాల సమయంలో అన్న పాయసం వండి ఈ మన చంద్రుడి కోసం ఆ పాయసాన్ని చంద్రుడి వెలుగులో పెట్టి ఆ తిన్న వారికి పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. అది శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇటువంటి మహత్తరమైనది అమ్మవారితో సహా ఈ ఇంద్రా దేవతలు కూడా ఈ కార్తీక దామోదరుని సేవించేటువంటి పుణ్యమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున కార్తీక పౌర్ణమి విశిష్టత చెప్పబడింది. ఈరోజు దా దానము స్నానానికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వబడింది. శుభమస్తు.
మరి ఈ రోజు ఉపవాసానికి ఎటువంటి ప్రాధాన్యత ఉంది?
కార్తీక మాసంలో మొత్తం కూడా ప్రతిరోజు ఉపవాస దీక్షనే. అంటే శివుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నక్తం ఉండాలి. సో చాలామంది అనుకుంటారు ఎందుకు ఉపవాసం ఉండాలంటే ఆరోగ్య లక్షణం కోసం. కాబట్టి భగవన్నామస్మరణతో చేసినటువంటి నక్తము ఉపవాసం అనేది మనకి పుణ్యాన్ని ఎక్కువ కలిగిస్తుంది. అటువంటి పుణ్యప్రాప్తి తొందరగా ఎక్కువ కలిగించుకోవాలంటే తప్పకుండా నక్తం ఉదయం నుంచి సాయంత్రం నక్తముగా ఉంటూ సాయంత్రం తర్వాత అభిషేకం చేసుకొని పది ఒకళ్ళకి భోజనం పెట్టి మనం భోజనం చేస్తే అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకోవచ్చు. దాని కారణం తప్ప ఈ ప్రతిమ ప్రతిరోజు కార్తీక మాసం ప్రతిరోజులాగానే పౌర్ణమికి ఉపవాసం వల్ల దామోదరుడికి అంటే శివుడికి, అమ్మవారికి, గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు ఉపవాసం చేస్తే అందరికీ చేసినట్టే కనుక తప్పకుండా సాయంకాలం వరకు అన్నం పెట్టి మనం భోజనం చేయడం విశేషంగా ఉంటుంది. అందరి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
అంటే మనం ఈ పర్వదినాల సందర్భంగా ఏ సమయంలో మనం పూజిస్తే మంచిదంటారు? అంటే మనం చూసుకుంటే ప్రత్యేకమైన దినాలు అన్ని రోజుల్లో కూడా మనకి టెంపుల్స్ అనేవి మోస్ట్లీ పూజలు జరుగుతూనే ఉంటాయి. కొంత గ్యాప్ ఇస్తారు మధ్యాహ్నం, కానీ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, అలాగే ఒక ఈవినింగ్ నుంచి నైట్ వరకు జరుగుతూనే ఉంటాయి. అంటే ఈ టైం ప్రత్యేకమైనది అని ఏమన్నా ఉంటుందా? లేకపోతే ఇలాంటి పర్వదినాల్లో రోజంతా పుణ్యమైనదే అంటారా?
మనకి ప్రతినిత్యం పుణ్యమైనదే.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి ధర్మంలో సనాతనధర్మంలో ప్రతిరోజు ప్రత్యేకమైంది. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు మీరు దేవాలయానికి వెళ్ళాల్సిందే, మూడు వందల అరవై ఐదు దీపాలు పెట్టాల్సిందే, మూడు వందల అరవై ఐదు రోజులు మీరు స్వామికి నివేదన చేయాల్సిందే, పూజలు చేయాల్సిందే. మరి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఇప్పుడు కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి, అలాగే మనకి వైకుంఠ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, భీష్మ ఏకాదశి, ఇలా కొన్ని కొన్ని పూజలు మనకి ఉన్నటువంటి సంకష్ట చతుర్థి, షష్ఠి, అలాగే కార్తీక పౌర్ణమి, అమ్మవారు నవమి, అక్షయ నవమి, ఇలాంటివన్నీ కూడా మనకి విశేషమైనవి. కాబట్టి ఈ విశేష సమయాల్లో తప్పకుండా మన దేవాలయ దర్శనం చేసుకోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది. పూజలు అనేవి అమ్మవారికి ఉదయం పూట పూజలు, శివయ్యకి సాయంత్రం పూజలు, అలాగే గణపతికి సంకష్ట చతుర్థి రోజు తప్ప మిగతా రోజుల్లో ఉదయం పూజలు, సంకష్ట చతుర్థి రోజున ప్రదోషకాల పూజలు, సుబ్రహ్మణ్య స్వామికి ఉదయం పూజ ఉంది, సాయంకాల పూజ ఉంది. విష్ణుమూర్తికి ఉదయం పూజనే ప్రా చాలా ఇష్టమైనది. తులసి పూజ ఒక ఆయనకి, మారేడు పూజ ఒక ఆయనకి, మందార పూలతో అమ్మవారికి, గరికతో మనకి గణపతికి, అలాగే మనకి దర్భతో సుబ్రహ్మణ్య స్వామికి, మొగిలి పూలతో సుబ్రహ్మణ్య స్వామికి ఇలా పూజ చేస్తే వారి వారి ప్రీతిని అనుసరించి మనం వాళ్ళ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. కాబట్టి అంటే ఒక్కొక్క పూజకు ఒక ఒక విద్యుక్తమైన ధర్మం ఉంటుంది, దాన్ని పాటించాలి. ఇందాక మనం ఒక ఎపిసోడ్ అనుకున్న వైఖాన సాగమ శాస్త్రం అని కొన్ని ఉంటాయి. ఇక్కడ వైదికల్లో ఉన్నటువంటి కొన్ని శాస్త్రాల ప్రకారంగా ప్రదోషకాలంలో శివుని పూజించడం, ప్రాతకాలంలో విష్ణువుని పూజించడం చాలా విశేషంగా చెప్పబడుతోంది అని చెప్పవచ్చు.
ఓకే గురూజీ, కార్తీక పౌర్ణమి యొక్క మహత్యాన్ని ఎంతో చక్కగా మా ప్రేక్షకులకు వివరించారు. Thank you Guruji.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.